మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షోగా ప్రసారం అవుతూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలలో Bigg Boss కార్యక్రమం ఒకటి. ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది అవకాశాలు అందుకుంటూ కెరియర్ పరంగా ఇండస్ట్రీలో ఎంతో బిజీ అవుతున్నారు. అయితే ఇప్పటివరకు తెలుగులో 7 సీజన్లు పూర్తి కాగా త్వరలోనే 8వ సీజన్ కూడా ప్రారంభం చేయాలని మేకర్స్ పెద్ద ఎత్తున ఆరాటపడుతున్నారు. సీజన్ 7 అత్యధిక రేటింగ్ సొంతం చేసుకోవడంతో సీజన్ 8 కూడా త్వరగానే ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఇలా ఈ సీజన్ ప్రసారం కానున్న తరుణంలో ఇప్పటికే పెద్ద ఎత్తున సీజన్ 8 గురించి ఎన్నో రకాల వార్తలు వస్తున్నాయి. ఇకపోతే తాజాగా ఈ సీజన్ లో Bigg Boss 7 కంటెస్టెంట్లు కూడా పాల్గొనబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. గత సీజన్లో ఎక్కువగా కంటెంట్ ఇచ్చిన కంటెస్టెంట్లు ఎవరు అనే విషయానికి వస్తే Shivaji, Amar Deep, Prashanth ఈ ముగ్గురు పేర్లు చెప్పుకోవచ్చు. ఇలా ఈ ముగ్గురు భారీ స్థాయిలో కంటెంట్ ఇచ్చారు. ఇక వీరిలో Prashanth విన్నర్ కాగా అమర్ రన్నర్ గా నిలిచారు. ఇక Shivaji మూడో స్థానంలో ఉన్నారు. అయితే ఈ ముగ్గురు కంటెస్టెంట్లను కూడా ఈసారి సీజన్ 8కి తీసుకురావాలని మేకర్స్ ఆలోచనలో ఉన్నారట. తిరిగి మరోసారి ఈ ముగ్గురు కనుక సీజన్ 8లో పాల్గొంటే ఈ షో మామూలుగా ఉండదని మరోసారి రచ్చ రచ్చ చేస్తారు అంటూ పలువురు ఈ విషయంపై కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ విషయానికి గురించి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా అధికారగా ప్రకటన మాత్రం వెలువబడలేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.